Hello friends, welcome to my channel. So మాకైతే ఒక కుక్క పిల్ల దొరికింది బస్ స్టాండ్లో అని అనుకోవద్దండి, నేను జస్ట్ ఊరికే చెప్తున్నాను. మేము పని మీద కర్నూలుకి వెళ్ళాము. నంద్యాల టు కర్నూలు వెళ్ళింటే కర్నూలు బస్ స్టాండ్లో ల్యాబ్ కుక్క ఉందన్నమాట. అయితే అది దొరకలేదు, బట్ వేరే అన్న వాళ్ళది బస్సులో ట్రావెల్ చేయడానికి తీసుకెళ్తూ ఉన్నారు. ఆ అన్న వాళ్ళు అక్కడ ఉంటే నేను ఆ అన్న వాళ్ళని అడిగి ఇప్పించుకున్నాను, ఒకసారి ఇవ్వండి అన్న అని. సరే అని చెప్పేసి ఆ అన్న ఆ కుక్క పిల్లని మాకు ఇచ్చేసి ఆయన బస్ వెతుక్కోవడానికి అయితే పోయినాడు. అంతసేపు వాటితో ఆడుకుంటూ ఉన్నాము. దాదాపు ఆ అన్న ఒక ఫైవ్ మినిట్స్ వరకు నా దగ్గర వదిలిపెట్టేసి బస్ కోసం అని చెప్పి వెళ్ళాడు. సరే అని చెప్పేసి వీడితో ఆడుకుంటూ ఉన్నాము. ఎంత క్యూట్గా ఉందంటే చిన్న పిల్ల, అసలు పాపం కిందికి దిగాలంటుంది. అది ఎక్కడికి హైదరాబాద్కి ఏమో వెళ్తుంది అనుకుంటా, అన్న హైదరాబాద్ బస్ కోసమే వెళ్ళాడు. దాని చెవులు చూడండి ఎంత బాగున్నాయి, చిన్న ల్యాబ్ క్యూట్గా ఉంది. అదేమో ఇంత చిన్నగా ఉంది, దాని బెల్ట్ చూస్తే ఎంత పెద్దగా ఉందో, రోపు. సో అయితే దాంతో ఆడుకుంటూ ఉన్నాము. అది బ్రీడ్, అది సారీ అబ్బాయి అమ్మాయి అని చెప్పి చూస్తున్నా నేను. షేమ్ షేమ్ పప్పి షేమ్, పాపం వాడిని షేమ్ చేశాను నేను. కాకపోతే వాడు అసలు video సైడ్ చూడడంట, వాడికి video వద్దంట. మా ఆయన చూడండి దాన్ని చెవులు పట్టుకొని గుంజుతున్నాడు video కోసం అని చెప్పేసి పాపం. సో అదైతే అటు పక్క తిరిగింది, నిద్ర వస్తున్నట్లుంది పాపం, ఎంత దూరం నుంచి వచ్చిందేమో బిడ్డ. వాడినైతే కిందికి దింపాలంట చూడండి, కిందికి దిగడానికి శత విధాల ట్రై చేస్తున్నాడు. ఎంత క్యూట్గా ఉందో అసలు. మాకు పెట్ ఉండే, బట్ కాకపోతే I lost my pet అనమాట. బన్నీగాడు అని ఉన్నాడు. మాకు సమ్ ప్రాబ్లమ్స్ వల్ల వాడిని వేరే వాళ్ళకు చూసుకోవడానికి ఇచ్చింటే వాళ్ళు చూసుకోలేక దాన్ని వదిలేశారు. సో దానికోసం అయితే నేను వెతుకుతూ ఉన్నాను, కానీ వాడు ఎక్కడున్నాడో ఇంతవరకు నాకు కనపడలేదు. నాకు pets అంటే చాలా ఇష్టం. నేను ప్రతి పెట్లోనూ మా బన్నీని చూసుకుంటూ ఉంటాను. మళ్ళీ వన్స్ ఒకసారి కుక్కను తెచ్చుకొని దాన్ని దగ్గరికి తీసుకోవాలన్నా కూడా భయం వేస్తుంది. ఎందుకంటే మనం ఎంతో ప్రేమగా పెంచుకుంటాము. వన్స్ ఒకసారి వాటికి ఏమన్నా అయ్యి అవి దూరం అయితే ఆ పెయిన్ అస్సలు తట్టుకోలేము, అసలు చెప్పలేము కూడా. అసలు ఒక మనిషి ఉన్నట్లే మనకు, అసలు మనిషి కన్నా ఎంతో విశ్వాసంగా ఉంటాయండి ఇవి. అసలు మనుషులు మనుషుల కన్నా వెయ్యి రెట్లు కూడా మేలేమో ఇవి. మనం ఎక్కడికి వెళ్ళినా మనకు కూడా వస్తాయి, మనకు తోడు ఉంటాయి. అసలు చూడండి, వాడినైతే కిందికి దింపినాను, చిన్నగా కూర్చున్నట్లే కూర్చొని స్లీప్ వేస్తాడన్న. చూస్తూ ఉంటే అట్లే చూస్తూ ఉన్నాడు పాపం. చేతుల మీద ఉండి ఉండి వన్స్ ఒకసారి కిందికి దింపే కొద్దీ కింద చల్లగా ఉన్నాయి కదా, చిన్నగా స్లీప్ వేస్తుండు. నాకేమంటే మనం తీసుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళ ఓనర్స్ వస్తే ఏందబ్బా వీళ్ళు అంతగా తీసుకునేసి మళ్ళీ వాడిని కింద వదిలినారని చెప్పి అనుకుంటారని చెప్పేసి నేను వద్దని చెప్పేసి మళ్ళీ వాడిని తీసుకున్నాను. చూడండి అది కింద ఎంత happy గా ఎంజాయ్ చేస్తుందో. ఎత్తుకున్నా మళ్ళీ వాడిని. ఒక చిన్న పిల్లోడు ఉన్నట్లే మనకు, అసలు చిన్న కిడ్తో ఆడుకున్నట్లే. నాకు pets అంటే అసలు చాలా ఇష్టం అసలు. కాకపోతే ఏదో ఎప్పుడన్నా ఇక్కడ ఇట్లా ఎట్లన్నా కనిపించినప్పుడు అట్లా ఇట్లా ఎవరన్నా ఇప్పించుకుంటూ ఉంటాను. కాకపోతే నేను ఓన్గా దగ్గరికి తీసుకొని సాకాలంటే భయమేస్తుంది నాకు. మనం ఎంతో శక్తి ఉండి మనం చూసుకోగలము అనే కెపాసిటీ ఉంటే తప్ప petsని సాకకూడదు అనిపిస్తుంది. కాకపోతే అవి మనల్ని నమ్ముకొని ఉంటాయి. వన్స్ ఒకసారి మనం దూరం అయిన తర్వాత పాపం వాటికి ఫుడ్డు, షెల్టరు ఎవరిస్తారు చెప్పండి. సో అందుకే నాను నేను చేసిన తప్పుకు మళ్ళీ మళ్ళీ చేయదలుచుకోలేదు. ఇంకొక పెట్ని దగ్గరికి తీసుకొని మళ్ళీ దానికి ఏమన్నా అయితే తట్టుకునే ఇది కూడా నాకు లేదు. సో కాకపోతే బన్నీగాడికి నేను ఎక్కడున్నా కూడా క్షమాపణలు చెప్పుకుంటా ఉన్నాను. బన్నీ నా వల్ల తప్పైపోయింది, నిన్ను నేను మిస్ చేసుకున్నాను రా అని చెప్పేసి. వాడి ఫొటోస్ చూసినా వాడి వీడియోస్ చూసినా ఏడుపు వస్తూ ఉంటుంది నాకు. సో అట్లా ఎమోషన్ అయిపోతూ ఉంటాను. కాకపోతే మీతో share చేసుకుంటూ ఉన్నాను నేను. మా బన్నీగాడంటే మాకు ఎంత ఇష్టం అన్నమాట. అని చాలా పెంచాము, చాలా దూరం అయినాడు వాడు మాకు. అందుకే మళ్ళీ petsని దగ్గరకు తీసుకోవాలన్నా కూడా నాకు భయం వేస్తుంది. మీతో ఇదంతా చెప్పాలని కాదు, కాకపోతే వాడి వాడి గురించి మాట్లాడుతుంటేనే ఎమోషన్ అయిపోతాను నేను. సో అట్లానే ఎమోషన్ అయినాను. సారీ ఫ్రెండ్స్, ఏమనుకోవద్దండి.
ఏ వాడి మీద ఉన్న లవ్ అటువంటిది అంతే, అంతకు మించి వేరే ఏం లేదు. సో కాకపోతే మా ఆయన కొనిపిస్తా అంటున్నాడు కానీ పెట్, కానీ నాకే దగ్గరకు తీసుకోవాలంటే భయం వేస్తుంది. అందుకని చెప్పేసి నేను సైలెంట్గా ఉన్నాను. సో వీడితో అయితే చాలా ఆ ఉన్న ఫైవ్ మినిట్స్ ఆ టెన్ మినిట్స్ బాగా ఎంజాయ్ చేశాను వీడితోటి. అసలు ఎంత బాగుందంటే ఆ కుక్కని చూస్తుంటే మా బన్నీగాడు చిన్నప్పుడు నాతో ఆడుకునేవన్నీ గుర్తొచ్చాయి నాకు. సో అన్నకు thanks చెప్పాలి నేను. ఆ టెన్ మినిట్స్ మళ్ళీ నాకు బన్నీని గుర్తు చేసి వెళ్ళాడు. అన్న అయితే వస్తాడు ఇంకా కాసేపు ఉంటే వాళ్ళ పెట్టిని ఆయన తీసుకెళ్తాడు. ఉన్న కాసేపు అయినా కూడా వాడితోటి మంచిగా ఆడుకున్నాము. సో అది ఫ్రెండ్స్, మీతో share చేసుకోవాలనుకున్నాను, share చేసుకున్నాను. మీకేమన్నా అనిపిస్తే కామెంట్ చేయండి. సో అన్న అయితే వచ్చాడు, అన్నకి ఇచ్చేస్తున్నాను. సో ఆ అన్న వాళ్ళదే పెట్టది, బస్సు వచ్చిందంట. సో చెప్తున్నాడు అది బస్సు వచ్చిందమ్మా ఇవ్వు అని చెప్పేసి ఆయన తీసుకొని వెళ్ళిపోతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, video నచ్చితే like చేయండి. Thank you friends.